ఈ విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో కుందుర్పి మండలం జిల్లా రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సాధించాలి. నూతనంగా ఉపాధ్యాయులుగా కొలువుదీరిన వారందరికీ శుభాకాంక్షలు. కుందుర్పిలో ఆధార్ సేవలు నిలిపివేయడంతో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం మండల ప్రజా పరిషత్ కుందుర్పి ఎంపీపీ కమలా నాగరాజు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం బుధవారం ఏర్పాటు చేశారు. కుందుర్పి మండల సమావేశానికి కీలక శాఖ అధికారులు గైర్హాజరు కావడంతో నామమాత్రంగా సాగింది. ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓలు ప్రత్యేక శిక్షణలో ఇతర చోటికి వెళ్లారు. పలువురు సభ్యులు వివిధ సమస్యల గురించి మాట్లాడుతూ గత కాంగ్రెస్ వైకాపా పాలనలో మంజూరైన గృహ నిర్మాణాలు పునాది స్థాయికి ఆగిపోయిన వాటికి కొత్తగా ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకంలో నూతనంగా నమోదు చేసి ఇళ్ల నిర్మాణం చేపడుతున్నట్లు హౌసింగ్ అధికారి మారుతి పేర్కొన్నారు. మండలంలోని 4 గ్రామాల్లో ఆయుష్మాన్ భవ భారత ఆరోగ్య కేంద్రాలు 90% పనులు పూర్తయ్యాయి. మధ్యలో ఆగిపోయిన వాటిని మరమ్మతులు చేయించి త్వరలోనే ఆయుష్మాన్ భవ ఆరోగ్య కేంద్రాలను అందుబాటులోకి తెస్తామని పంచాయతీరాజ్ శాఖ ఇంజనీర్ విజయ్ కృష్ణ పేర్కొన్నారు. మండలంలో మహిళా సంఘాలకు విరివిగా రుణాలు ఇప్పిస్తున్నట్లు, అలాగే మండలంలో మహిళలకు స్వయం ఉపాధి కల్పించేందుకు కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీఎం సర్దానప్ప పేర్కొన్నారు. అదేవిధంగా మండలంలో చింతపండు ఉత్పత్తి ఎక్కువగా ఉన్నందువల్ల చింతపండు రైతులకు ఉపయోగకరంగా ఆధునిక యంత్రాలను మరియు కోల్డ్ స్టోరేజ్ను నిర్మిస్తున్నట్లు తెలియజేశారు. మండలంలోని కరిగానపల్లి, రుద్రంపల్లి గ్రామాల్లోని కొత్తగా ఏర్పాటైన ఉన్నత పాఠశాలలకు స్థల సౌకర్యం చూపిస్తామని ఇన్ఛార్జ్ తహసీల్దార్ తిప్పేస్వామి పేర్కొన్నారు. ఎనుమలదొడ్డి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సొంత భవన నిర్మాణాలకు వివాదం నెలకొన్న నేపథ్యంలో స్థలాన్ని సర్వే చేసి ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సరిహద్దులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అలాగే ఆయా గ్రామాల్లోని సచివాలయ సిబ్బంది తీవ్ర నిర్లక్ష్యంగా ఉంటున్నారని, సీనియర్ సిటిజన్ సచివాలయ కార్యాలకు పనుల నిమిత్తం వెళితే కనీస గౌరవం లేకుండా అక్కడ సిబ్బంది చరవాణీలు చూస్తూ కాలక్షేపం చేస్తున్నారని, ఏమాత్రం పెద్దలనే గౌరవం ఇవ్వకుండా కాలయాపన చేస్తూ వారిని కార్యాలయాల చుట్టూ తిప్పుకుంటున్నారని వైస్ ఎంపీపీ భీమిరెడ్డి పేర్కొన్నారు. మండలంలోని అన్ని పాఠశాలలకు ఇటీవల ఎంపికైన డిఎస్సి 2025 కొత్తగా వివిధ పాఠశాలలకు ఉపాధ్యాయులు చేరడంతో అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత తీరిందని, ఇప్పటి నుండి 10వ తరగతి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ప్రత్యేక తరగతులు నిర్వహించి 10వ తరగతిలో ఉత్తీర్ణత శాతాన్ని జిల్లా స్థాయిలో 100% సాధించే విధంగా విద్యాధికారులు చర్యలు చేపట్టాలని ఎనుములదొడ్డి సర్పంచ్ విజయ్ కుమార్ పేర్కొన్నారు. అలాగే అనంతపురం జిల్లాలో కుందుర్పి మండలం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రథమ స్థానం సాధించాలని తెలియజేశారు. మరీ ముఖ్యంగా వెలుగు యానిమేటర్లు గ్రామాల్లోని మహిళా సంఘాలకు కొత్తగా రుణాలు ఇప్పించే సమయంలో ఒక్కో సంఘం నుంచి 1000 నుంచి 2000 వరకు నగదు వసూలు చేస్తున్నట్లు, అట్టి వారిపై చర్యలు తీసుకోవాలని ఎంపీపీ కమలా నాగరాజు పేర్కొన్నారు. అలాగే సర్వసభ్య సమావేశ కార్యక్రమానికి గైర్హాజరైన అధికారులపై ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఆధార్ సేవలు 4 నెలలుగా నిలిచిపోవడంతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారని వాపోయారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్ తిప్పేస్వామి, ఏవో లక్ష్మీశంకర్, వైస్ ఎంపీపీ భీమిరెడ్డి, ఎంఈఓలు లక్ష్మీదేవి, తిప్పేస్వామి, ప్రభుత్వ ఆరోగ్య శాఖ సూపర్వైజర్ ప్రకాష్, అటవీ శాఖ ఈశ్వరప్ప మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సాధారణ సర్వసభ్య సమావేశ కార్యక్రమం అనంతరం గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే సందర్భంగా చేతులు శుభ్రపరచుకోవడం యొక్క ప్రాధాన్యతపై ప్రత్యక్ష ప్రదర్శనతో అవగాహన కల్పించారు. హ్యాండ్ వాషింగ్ పద్ధతులు మరియు సమర్థవంతమైన చేతుల శుభ్రపరిచే టెక్నిక్స్ చూపించబడ్డాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.